జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, పద్మారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఖచ్చితంగా ఓడగొట్టాలి. ఎందుకంటే తెలంగాణ ఈ కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు పది సంవత్సరాలు లబ్ధి పొంది ఈ రోజు వాళ్ళ సొంత అవసరాలకు, సొంత స్వలాభాల కోసం పోయి ఈ రోజు తెలంగాణను తాకట్టు పెడుతున్న ఈ దానం నాగేందర్ని ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ లో మేము చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి ఈ రోజు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దానం నాగేందర్ గతంలో కూడా ఆయన చరిత్ర చూసినాం. ఆయన టీడీపీలో గెలిచి కాంగ్రెస్ కు పోయిండు, మళ్ళా కాంగ్రెస్ కి వెళ్ళి బీఆర్ఎస్ కి వచ్చిండు, బీఆర్ఎస్ కి వెళ్ళి ఈ రోజు కాంగ్రెస్ పోయిండు. ఈయన రోజుకో మాట, పూటకో మాట, పూటకో పార్టీ మారే నాయకులు ఈ రోజు పార్లమెంట్ కు పంపితే రేపు పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక ఈయననే కాదు, ఈ రోజు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి వివిధ పార్టీల కాంగ్రెస్ లో కానీ బీజేపీలోకి పోయిన నాయకులు ఖచ్చితంగా వాళ్ళ పదవులకు రాజీనామా చేసి ఈరోజు స్థానికంగా ఇక్కడ ఉన్న కార్పొరేటర్, డిప్యూటీ మేయర్ కూడా ఈ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయి ఈరోజు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ లబ్ధి కోసం పోయి వాళ్ళ లబ్ధి చేకూర్చుకోవడానికి పోయారు. కావున ఖబర్దార్, మీరు తెలంగాణ ద్రోహులుగా మిగిలిపోతారు. మీరు ఇదే విధంగా రాజీనామా చేయకుండా మీరు ఇదే విధంగా ప్రజలలో తిరిగితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఖచ్చితంగా దీన్ని మేము అడ్డుకొని తీరుతాము. అడ్డుకొని మీరు రాజీనామా చేసే వరకు కూడా మా పోరాటం ఆపమని చెప్పేసి మీడియా ముఖంగా.